అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు దానములు అరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతకగును. గృహదానమొకటి ఉత్కృష్టదానమే కాని కొంపు కొన్నేళ్లలో కూలిపోవు.
నీళ్ళలో
భూమి దానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవవచ్చు. అరిగిపోక ఇంచుకైని చిరిగిపోక కూలిపోక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిత్యమై వినిర్మలమై నిశ్చయమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి. భావం: విద్యాదానం. అన్నదానం అన్నిటికంటే గొప్పది, కానీ ఒక పూటలో అరిగిపోతుంది. వస్త్రదానం కూడా చాలా గొప్పది, కానీ ఒక వారానికి అది పాడైపోతుంది. గృహదానం కూడా మంచిదే, కానీ కొన్నేళ్లలో కూలిపోతుంది. భూమిదానం మరింత మంచిది, కానీ అది మన వద్ద నుంచి ఇతరులు ఆక్రమించవచ్చు. కనుక చిరిగిపోక అరిగిపోక ఎవరు ఆక్రమించక ఉండే దానమే విద్యాదానం. విద్యాదానం కన్నా మంచిది ఈ జగత్తులోనే లేదు. ధన్యవాదాలు.
తెలుగు అంటేనే గుర్తొచ్చేది పద్యం. మాత్రమే పద్యం ఉందట. అసలు అనేక భాషల్లో పద్యమే లేదు. ఎందుకంటే తెలుగు భాషకు ఉన్నటువంటి ఆ ఛందస్సు, ఆ నడక, ఆ అందం వేరే భాషకి ఉండదు. చూద్దాం తెలుగు భాష ఎంత అందమైనదో, పద్యం అంతకంటే అందమైనది అని నిరూపించడానికి మన ముందుకు వస్తున్నారు దేవిక.
పేరు I Devika. నేను పదవ తరగతి జీ సెక్షన్లో చదువుకుంటున్నాను. ఈరోజు తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా నేను ఒక పద్యం పాడుతాను. పాలమీగడ కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంట తేనెల కన్నా జొన్న మొక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము, పూజ్య భావము తనువెల్ల పులకరింప. తెలుగు తల్లిని ఎదలోన తలచుకొంచు అంజలింతమురండి ఓ అమ్మలారా, అంజలింతమురండి ఓ అయ్యలారా. అటజనికాంచు భూమి సిరుడంబర చుంబి శిరస్సులజ్జరీ పటల ముహుర్ముహుర్ లుట భవంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీత శైలమున్.